సార్ నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక తిరుమల లడ్డు వ్యవహారం హాట్ టాపిక్గానే ఉంది. ఇంకా దాన్ని అసలు ఎలా చూడాలంటారు? ఇది డైవర్షన్ కోసమే వాడుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ పదే పదే వాడుతున్నారు. మరి దాన్ని అదే మాట వాడుతున్నారు, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
దేనికి డైవర్షన్? దేనికి డైవర్షన్ వేయడానికి 100 రోజులు నిన్నగాక మొన్న వచ్చింది గవర్నమెంట్ వచ్చింది. ఏమి జరిగిందని డైవర్షన్ చేస్తారు? ఏముంది అక్కడ డైవర్ట్ చేయడానికి? అన్నీ వాళ్ళు సక్రమంగా చెప్పినవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఆ సూపర్ 6 అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. డైవర్షన్ అనేది మీనింగ్లెస్. ఇప్పుడు అక్కడ లడ్డులో అది వాళ్ళు ఎన్డీఏ నేషనల్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్, అది highest lab in the country, reputed lab. ఆ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ని బయటపెట్టారు. ఇంకోటి చెప్తున్నాను, ఆ రిపోర్ట్ని కనుక బయటపెట్టకుండా కొన్నాళ్ళు ఆపినట్టయితే chandrababu నాయుడు గారే బ్లేమ్ అవుతాడు. ఎందుకంటే మీరు ఇప్పుడు దాకా ఎందుకున్నారు, మీరు ఈ లడ్డు ఇది చేశారు, మీ టైంలో ఇది ఎంత జరిగింది అని చెప్పి కోర్టులు కానీ జనం కానీ అందరూ ఆయన్నే బ్లేమ్ చేస్తారు. సో ఆయన ఏంటంటే రిపోర్ట్ ఎప్పుడో వచ్చింది, వచ్చిన తర్వాత కూడా ఈ రిపోర్ట్ని ఎట్లా చేయాలా పబ్లిక్ తీసుకెళ్ళాలా లేదా అని చెప్పి అనలైజ్ చేసి తీసుకొచ్చి జరిగిన వాస్తవాన్ని ప్రజలకు వివరించారు, అంతే. అది he has done good thing. లేకపోతే ఆయన బ్లేమ్ అయ్యేవాడు ఫ్యూచర్లో.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఏదైతే కనుక వరుస సంఘటనలు ఏపీలో జరుగుతున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా అసలు శాంతి భద్రతలు అమల్లో లేవు. అలాగే వైసీపీ నాయకుల మీద దాడులు జరుగుతున్నాయి, మమ్మల్ని కొట్టేస్తున్నారు. ఇవన్నీ బయటకు రాకుండా ప్రభుత్వ వైఫల్యాలు బయట పడకుండా ఉండటానికి ఈ లడ్డు వ్యవహారం కానీ లేదంటే కనుక హీరోయిన్ జత్వానీని కానీ తీసుకొచ్చారు అనేది ప్రధానమైన వాదన. మరి దాన్ని ఎలా చూడాలి?
అసలు ఇది ప్రజా బాహుళ్యం అండి. ఇంతమంది జనం ఉన్నప్పుడు, ఇంత ఇండియాలో పాపులేషన్, స్టేట్లో పాపులేషన్ ఉన్నప్పుడు ఈ వరదలు రాకుండా ఎవరు ఏమి జరగకుండా ఉంటాయి. కాకపోతే జరగకుండా చూడాలి, ఎక్కువ జరగకుండా, తర్వాత జరిగిన వాటి మీద యాక్షన్ తీసుకోవాలి తప్పితే ఏమి జరగకుండా ఎలా ఉంటే వరదలు ఉన్నాయండి, వరదలు రాకుండా మనం ఆపుతామా? లేకపోతే ఎవరో ఎక్కడప్పుడు నిన్న ఇవాళ ఈరోజు పెద్దిరెడ్డే చెప్పాడు, అక్కడ పుంగనూరు సంఘటనలో ఎమ్మటే రియాక్ట్, అందుకే జగన్మోహన్ రెడ్డి రావటం లేదు, గవర్నమెంట్ వెరీ క్విక్ యాక్షన్ తీసుకుందని చెప్పాడు.
క్విక్ యాక్షన్ కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే భయపడ్డాడు chandrababu నాయుడు, అందుకనే ఫోన్ చేశాడు బాల్య తల్లిదండ్రులకు అంటున్నాడుగా. మరి అదే పెద్దిరెడ్డి.
బట్ నేను చదివిన స్టేట్మెంట్లో పెద్దిరెడ్డి చెప్పింది, ఆయన ఎమ్మటే వచ్చారు కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి ఆపుకున్నాడు, గవర్నమెంట్ యాక్షన్ బాగా రైట్గానే ఉందని చెప్పి. అంటే ఆయన ఎందుకు మనం ప్రస్తావిస్తున్నానంటే, ఆయన పొద్దాకులు chandrababu నాయుడు మీద పడి ఎదురు తిరిగేవాడు, పడి ఏడ్చేవాడు, ఆ లోకలోడు కదా, మరి ఎక్కువ గ్లడ్జ్ ఉంటుంది పెద్దిరెడ్డికి, ఎందుకంటే వాళ్ళంతా చిత్తూరు జిల్లా వాళ్ళు కాబట్టి. ఆ రకంగా అటువంటి ఆయనే ఇవాళ క్విక్ యాక్షన్ అన్నాడంటే దాన్ని మనం ఇంకొంచెం హైలైట్ చేసుకోవచ్చు.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో అసలుకి శాంతి భద్రతలు కరువైపోయినాయి, సామాన్యులకు అసలు రక్షణ లేకుండా పోయింది, ముఖ్యంగా మహిళలకు రక్షణ లేదని చెప్పి మాజీ మినిస్టర్ రోజా కూడా మాట్లాడుతున్నారు కదా సార్. మరి
రోజా మాట్లాడిద్ది, రోజా మాట్లాడటానికి గాను జగన్ మాట్లాడటానికి ఇంకొక మాట్లాడటానికి ఏముంది, వాళ్ళ అని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర పోయి మైకి పెడతారు, మాట్లాడతారు, అర్థం పర్థం లేని మాటలు చెప్తారు. ఏం జరుగుతుంది, ఎక్కడ అక్రమాలు జరుగుతున్నాయండి? క్విక్ యాక్షన్ అంతా ఇండిపెండెంట్గా చూసే యాక్చువల్గా ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తలు కానీ జనమే కొంత ఇబ్బంది పడుతున్నారు అని అంట టాక్స్ జరుగుతుంది. ఎట్లా అంటే మేము బాగా పార్టీకి చేసాము, బాగా చేసాము, మాకు చేయట్లేదు, మళ్ళీ దగ్గరకు వచ్చేసరికి మా పనులు ఏమి అవ్వట్లేదని ఫీలింగ్ కొంత కలుగుతూ ఉంది. కారణం ఏంటంటే అది ఆ మాట ఎందుకు వస్తుందండి, ఎందుకు వస్తుందంటే ఇంపార్షియల్గా చేస్తున్నారు కాబట్టి, పక్షపాతం లేకుండా చేస్తున్నారు కాబట్టి. చాలా విషయాలు నేను బయట పబ్లిక్ టాక్ విన్నాను అనమాట. నేను అట్లా చేశాను, నాకు ఇది కాలేదు అది కాలేదు అన్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ప్రైవేటు జగన్ గవర్నమెంట్ అలవాటు పడ్డారు. వాళ్ళకి ఏది కావాలంటే ప్రైవేట్గా పని చేయించుకోవడం, వాళ్ళకి పార్షల్ చూపించడం. రాజశేఖర రెడ్డి కూడా అలాగే చేసేవాడు, జగన్ ఇంకా ఎక్కువ చేశాడు. మీకు ఇక్కడ government it is a public government. మీరు అనుకున్నట్టుగా కాదు, కొంత అన్యాయం జరిగినప్పుడు మనం న్యాయం చేసే పరిస్థితి ఉంటుంది కానీ పక్షపాతం చూపించే గవర్నమెంట్ కాదు ఇది. మీరు తెలుగుదేశానికి ఓట్లేశారనో janasena ఓట్లేశారనో రాత్రి మూడు కష్టపడ్డామని ఓట్లేశారనుకుంటే ఇది ఏదైనా చేయాల్సిన పనులు జరుగుతాయి కానీ మీకు పూర్తిగా గవర్నమెంట్ మీకే పక్షపాతం చూపి చేయదు. అటువంటి గవర్నమెంట్ అట్లా గవర్నెన్స్ ఉంటే దాన్ని పట్టుకొని మీరు పక్షపాతం ఉందంటే ఎలా కుదురుతుందండి?
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక వస్తున్న ఆరోపణలు, ప్రధానమైన ఆరోపణ ఇసుక ఒకటి, ఈ మద్యం ఏదైతే కనుక కొత్తగా తీసుకొచ్చారో పాలసీ, ఈ రెండు పాలసీల మీద బాగా వస్తున్న ఆరోపణలు, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఇసుక ఒకటి, మద్యం ఒకటి, ఇవన్నీ ఎలా ఉంటాయంటే లో లెవెల్లో ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ వీళ్ళంతా ఏంటంటే కొంత మనీకి సంపాదించుకోవడానికి ఒక మార్గంగా ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే పూర్తిగా chandrababu నాయుడు గారు ఇసుకనేమో పూర్తిగా ఫ్రీగా ఇస్తా అన్నాడు. అది ఫ్రీగా ఇప్పుడు కొంతమంది అంటున్నారు, కొంతమంది ఇంకా డబ్బులు ఛార్జ్ చేస్తారు. అక్కడ ఏదో ఆ శానిటరీ ఛార్జెస్ అయ్యి కొన్ని మినిమం ఛార్జెస్ చేసేసి ఫ్రీగా ఇవ్వాల్సిన పరిస్థితి ఉందేమో అనిపిస్తుంది. నేనైతే డైరెక్ట్గా ట్యాకిల్ చేయలేదు, కొంతమంది అంటున్నారు. దాన్ని ఏంటంటే ఆ వైసీపీ వాళ్ళు ఇంత ఇంత హైలైట్ చేస్తూ ఉంటారు. ఇసుక మీద పూర్తిగా ఫ్రీగా వచ్చేటట్టు యాక్షన్ తీసుకోవాలండి. దానివల్ల లోయర్ లెవెల్ క్యాడర్ని కూడా కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ఆయన అక్కడ కూర్చొని చేస్తానంటాడు, దెబ్బతిన్నది అక్కడేనండి. మీకు 2019లో కూడా గవర్నమెంట్ మీద ఎక్కడ దెబ్బతిన్నదంటే లోయర్ క్యాడర్లో బాగా ఇదైంది. ఎట్లా ఈ జన్మభూమిలో ఆ రోజు అనాలిసిస్ చూస్తే మీకు జన్మభూమి కంపెనీల వల్లనే బాగా నెగిటివ్ వచ్చిందంటారు. కారణం ఏంటంటే లోయర్ లెవెల్ లీడరు అంతా నా ఇష్టం నా పెత్తనం అన్నట్టు చేస్తారు అవతల వాళ్ళని. ఇప్పుడు పై లెవెల్ కాకుండా అట్ట కనుక లోయర్ లెవెల్ కంట్రోల్ చేసేసి ఈ మద్యం కానీ, ఇప్పుడు మద్యం సిండికేట్ అట్లాగే అంటున్నారు. మొత్తం వాళ్ళు వీళ్ళు కలిసి నెల్లూరు జిల్లా అయితే మరీ ప్రథమంగా అనిపిస్తూ ఉంది. అంటే నెల్లూరు జిల్లాలో ఎక్కడైతే ఎక్కువ మంది వైసీపీ నుంచి తెలుగుదేశానికి వచ్చారో, నెల్లూరే కాదు ఎక్కడైనా సరే ఏం జరుగుతుందో ఆ కేడర్ మొత్తం ఇటు వస్తూ ఉంటారు. నిన్నదాకా పవర్ వాళ్ళే ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళే ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. దీన్ని బ్యాలెన్స్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు. గవర్నమెంట్ ఏంటంటే బ్యాలెన్స్ చేయాలి, మీరేం పక్షపాతం చూపించక్కర్లా. అట్లీస్ట్ జరిగిన వాడిని వాళ్ళు మళ్ళీ తిన్నవాడిని మళ్ళీ వాడిని పక్కన పెట్టేసి కొత్త వాళ్ళకి కష్టపడే కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ న్యాయం చేయాలి.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక నిన్న అంబటి రాంబాబు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి నిజంగా దమ్ముంటే కనుక కోర్టుకెళ్ళి తన నిజాయితీ పరుణ్ణి అని నిరూపించుకోవాలంటే ఒక సవాల్ అయితే విసిరారు కదా. అసలు ఎందుకని అంటారు పదే పదే ఇవే విమర్శలు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు వాళ్ళు?
అసలు అంబటి రాంబాబు మాట్లాడేదానికి ఒక లాజిక్ ఉంటుందా? లాజిక్ ఉంటుంది. సినిమా యాక్టర్ లాగా డ్యాన్స్లు వేస్తాడు, లేకపోతే అది చేస్తాడు ఇది చేస్తాడు తప్పితే ఆ మాటలు కూడా ఏదో నాటకీయంగా చెప్తాడు తప్ప ఆయన మాట్లాడేదంటే ఒక మీనింగ్ ఉండదు, ఒక లాజిక్ ఉంటుంది, ఏమి ఉండదు. ఇది నిజం చెప్పాలంటే ఇది not a politician. ఏదో ఆ జగన్మోహన్ రెడ్డి వల్ల వీళ్ళంతా ఎమ్మెల్యే మినిస్టర్లు అయ్యారు కానీ అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ కొంతమంది.
ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక మరి ఈ లడ్డూ వ్యవహారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి సెంట్రల్ గవర్నమెంట్ వేసిన సిట్టును కూడా ఈ సిట్టు వద్దు బిట్టు వద్దు అంటూ మరి జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ని ఎలా చూడాలంటారు మరి?
సిట్టు వద్దు బిట్టు వద్దు అంటున్నాడు. ఎందుకంటే ముందుగానే రేపు పొద్దున ఎట్లాగా ఆ రిపోర్ట్ సిబిఐను చేసిన సిట్టు కనుక ఎగరెస్ట్గా ఇచ్చుద్దని అతనికి తెలుసు. జరిగినాయి జరిగిన తర్వాత ముందుగానే సపోర్ట్ కాదు, ఇవన్నీ బీజేపీ చేయించింది, చంద్రబాబు నాయుడు బీజేపీతో మాట్లాడి ఇవన్నీ సిట్ రిపోర్ట్ ఇప్పించాడు, మేమంతా హానెస్ట్గా ఉన్నాం అంటాడు. వాళ్ళు అన్నది అదేగా. ప్రతిసారి చంద్రబాబు నాయుడు బీజేపీ ఇంటర్నల్గా ఫైట్ చేసుకుంటున్నా కూడా వాళ్ళు సపోర్ట్ చేశారంటారు. ఇప్పుడు జరిగేది అదే. ముందుగానే ఆన్సర్ ఏంటంటే వాడు రిజల్ట్ పెట్టుకున్నాడు. రేపు ఖచ్చితంగా whatever it is report మాత్రం రిపోర్ట్ కల్తీ జరిగింది మాట వాస్తవం అండి. అందులో ఏం కల్తీ చేశారు ఏం చేశారు అనేది కూడా మనం రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ కూడా రేపు సిట్టు ఇంకా ఫర్దర్గా ఇండిపెండెంట్ సిట్ కదా ఇది, సిబిఐను స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కలిసి చేసేది కదా, నో పార్షియాలిటీ.
అంటే ఇక్కడ త్రిపాఠి గారిని గనక మళ్ళీ దాంట్లో సిట్లో గనక తీసుకుంటే మేము కోర్టుకు వెళ్తామని చెప్పి ఇదే అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు కదా సార్. అసలు త్రిపాఠి గారి అంటే కనుక వీళ్ళకి ఎందుకు అంత భయం?
భయం ఎందుకంటే ఆయన ఇండిపెండెంట్గా ఉంటాడు, ఆయన హానెస్ట్గా ఉంటాడు కాబట్టి. అది అట్లా కాదు, మీరు చెప్పిన వాళ్ళే సిట్లు వేయాలనా, మీరు చెప్పిన వాళ్ళే సిట్లు వేయాలా ఏంటి, లేకపోతే మీరు చెప్పిన వాళ్ళు ముఖ్యమంత్రి కావాలా, మీరు చెప్పిన వాళ్ళే ఎమ్మెల్యేలు కావాలా? ఏమండి రాంబాబు గారు ఏంటండి ఇది? అసలు అట్లా కాదు, ఏమైనా లాజిక్ ఉందా మీరు మాట్లాడేదానికి? ఒక పద్ధతి ఉన్నదా? ఎవడన్నా హర్షిస్తారా మీరు మాట్లాడే మాటలు? రాంగ్ అండి, మీరు మార్చుకోవాలి.
ఓవరాల్గా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి వేస్తున్న స్టెప్స్, పార్టీలో ఫైర్ లేదు, ఫైర్ తీసుకురావాలంటున్నారు కదా, మరి పార్టీని బలోపేతం చేసే విధంగా ఆయన మాట్లాడుతున్న మాటలు. అలాగే చూస్తే కనుక మేము ఎవరైతే గనక పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళ పేర్లు గ్రీన్ బుక్లో రాసుకుంటాం, తెగబడండి మీరు అంటూ వీళ్ళు వైసీపీ నాయకులు ఇస్తున్న పిలుపుని ఎలా చూడాలంటారు?
ఏమండి వీళ్ళు ఎవరో ముగ్గురు నలుగురు హై లెవెల్ వాళ్ళు మాట్లాడటం తప్ప పార్టీ వైసీపీ అనే పార్టీ నేను పర్సనల్గా అనుకోవడం నిలబడదండి. ఇప్పుడు ఓ పార్టీని మెయింటైన్ చేయడం అంత తేలిక కాదు. It's not so easy. డబ్బున్నా కూడా కన్స్ట్రక్టివ్గా నిన్న ఆయన మీటింగ్లో ఎక్కడో మాట్లాడుతుంటే వాళ్ళంతా కన్ఫ్యూజన్ మైండ్తో ఉన్నారు. మనం ఎక్కడో చూశాను నేను యూట్యూబ్, ఎక్కడో లేకపోతే టీవీలో చూశాను. మళ్ళీ మనమే రావాలి, మళ్ళీ మనం వస్తే పని న్యాయం జరిగింది అంటాడు. అసలు ఎంత రాంగ్ డైలాగ్ అండి. ఈ మాటలు చెప్తూ ఉంటే ఆ పార్టీ క్యాడర్ అంతా పక్కన కూర్చొని నవ్వట్లేదు, ఏం లేదు, ఊరికి ఏంటా ఇదేందో అన్నట్లుగా కన్ఫ్యూజన్ మైండ్తో చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు కూడా అర్థమవుతా ఉన్నది, ఆ ఉన్న 10 మంది 11 మందికి కానీ లేదా క్యాడర్ కూడా. ఇప్పుడు ఎందుకంటే ఏదో ప్రతిపక్షం ఉండాలి, ఎక్కడ ఉన్న చోట కొంత కౌంటర్ చేసే కొంతమంది ఉంటారు కాబట్టి ఆ రకంగా ఉన్నారు. కానీ లాంగ్ రన్లో ఈ ఓట్ బ్యాంక్ అంతా వేరే పార్టీకి ఏ పార్టీకి మారుతుందో చెప్పలేం. కానీ I think that YCP will be closed down అండి.
Thank you sir.